కాశీలో ఈ ప్రాంతంలో నరబలులు ఇచ్చి అమ్మవారి కాళీమాత విగ్రహాన్ని ప్రతిష్టాపన చేశారని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు. చుట్టుపక్కల వారు చెప్పినటువంటి విధానం ఏంటంటే, కాళీమాత అమ్మవారి కింద శివుడు, శివుని కింద శవము, శవము కింద రెండు కుక్కలు, ముగ్గురు మనుషుల యొక్క తలలు కలిగినటువంటి కాళీమాత దివ్యమైనటువంటి దర్శనం.
జై
జై కాశీ. కాశీలో శవ శివ కాళీమాత మందిరం, పాండే హవేలీ, బెంగాలీ టోల్ ఇంటర్ కాలేజ్ దగ్గరగా ఉంటుంది. ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడ నవసంఘ అనేటువంటి సంస్థ పెద్ద కాళీమాత విగ్రహాన్ని ప్రతి సంవత్సరం కూడా దీపావళి సమయంలో విగ్రహమూర్తి యొక్క దర్శనాన్ని కలిగిస్తుంది. అలాగే ఇక్కడే మనకి శవశివ కాళీమాత మందిరం. మన ఘాట్లు ఎక్కేసి రావాలంటే కనుక పాండే ఘాట్ ఎక్కేసి రావచ్చు. కాశీలో నారద్ ఘాట్ పక్కనే పాండే ఘాటు. ఇక్కడ ఎక్కొచ్చి ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఆ పక్కనే ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రాంతంలోనే అమ్మవారి పెద్ద విగ్రహం పెట్టారు. అలాగే ఇక్కడ ఈ మందిరం లోపల ఒక శివలింగంలోనే ముందు వైపుగా కాళీమాత యొక్క దివ్య స్వరూపము, బ్యాక్ సైడ్ మనకి కిటికీలోంచి దర్శనం జరుగుతుంది, శివలింగం దర్శనం. అసలు చాలా చాలా అద్భుతం. కాశీలోని ఇటువంటి దివ్య దర్శనం లేదని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు శివలింగం, ఎదుటగా అమ్మవారి కాళీ యొక్క స్వరూపం, కాళీమాత కింద శివుడు, శివుని కింద శవం, శవము కింద ఈ యొక్క రెండు కుక్కలు, అలాగే మూడు మనుషుల యొక్క తలలు. ఈ విధంగా అసలుకి ఇక్కడ వారు చెప్తారు, ఈ అమ్మవారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసేటప్పుడు కొన్ని వందల సంవత్సరాల కిందట ఈ ప్రాంతంలో ఈ ముగ్గురు మనుషుల్ని నరబలులు ఇచ్చి ఆ తలకాయలను, అలాగే రెండు కుక్కలను కూడా బలి ఇచ్చి ఆ తలకాయలను పంచముండాసన విధానంలో పెట్టారని చెప్పేసి ఏదో సంథింగ్ చెప్తున్నారు. కానీ అది నానుడు మాత్రమే. వాస్తవికమైనటువంటి విధానము శాస్త్ర దృక్పథమైనటువంటి దృష్టితో చూసినప్పుడు
ప్రతి దృష్టికిను అర్థం ఉంటుంది, ఆ అర్థంకు పరమార్థం కూడా ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ దర్శనం అవుతున్నటువంటి శవ శివ కాళీమాత మందిరం యొక్క దివ్య స్వరూపంలో కూడా గొప్ప తత్వాన్ని, మన యొక్క సంపూర్ణమైనటువంటి విధానాన్ని సూచిస్తూ మొదటగా కాళీ, తర్వాత శివుడు, తర్వాత శవము, దాని కింద వచ్చేసి రెండు కుక్కలు, మూడు తలలు. ఇక్కడ ఏ జగత్తుకి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులే కదా.
దీంట్లో మనకు వచ్చేసి మన యొక్క దేహము పంచభూత తత్వమైనటువంటిది. ఇక్కడ రెండు కుక్కలు మూడు తలల యొక్క అంతరార్థము. అలాగే రెండు కుక్కలు అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలకు కూడా ప్రతీక. అలాగే మూడు తలలు అంటే మూడు గుణాలకి కూడా ప్రతీక. ప్రతి ఒక్కరిలోనూ మూడు గుణాలు, ఉచ్ఛ్వాస నిశ్వాసలు అనేవి ప్రతి జీవరాశిలోనూ ఉంటాయి. అలాగే ఈ పంచభూతత్వమైనటువంటి శరీరం అనేది శివుని యొక్క అనుగ్రహం లేకపోతే ఇది శవమే అవుతుంది. ఆ శివశక్తి యొక్క సమ్మేళనంలోనే ఈ దేహం శివం కావాలన్నా అలాగే శవం కావాలన్నా ఆ యొక్క అనుగ్రహం అనేది ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం కలిగినప్పుడే ఆ యొక్క తత్వం అనేది బోధపడుతుంది. ప్రతి దాంట్లోనూ మన యొక్క పూర్వీకులు శాస్త్రాన్ని నిగూఢంగా పెట్టారు. ఆ తత్వాన్ని గ్రహించగలిగితే కూడా అందరూ తరించగలరు. మూఢనమ్మకాల వైపు కాకుండా జ్ఞానం వైపు అడుగులు వేయగలరు. జై కాశీ.